సార్, babasaheb ambedkar ఏమన్నారో ఒకసారి కొంతమంది వీడియోలు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే తమను తాము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటున్నా కూడా, తమను తాము వేరే మతానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పుకుంటున్నా కూడా, జాబుల కోసం సర్టిఫికెట్లు మాత్రం హిందూ అని పెట్టేసుకుంటారు. అలాంటి వాళ్ళకి ఒక్కసారి చెప్తారా మీరు?
నేను అదే చెప్తున్నా, అసలు babasaheb ambedkar గారు బతుకున్నప్పుడైతే క్లియర్ కట్గా ఆయన అంటే కేవలం చాలామంది అంటారు రాజ్యాంగం రచించేటప్పుడు ఒక కుట్ర జరిగింది, బ్రాహ్మణ మనువాదులందరూ కలిసి ఈ యొక్క 1950 చట్టాన్ని దూర్చిరు, దాంట్లో దొంగతనం, ఇదేం దొంగతనం గింగతనం ఏం లేదు, ఇదంతా క్లియర్ కట్గా రాజ్యాంగం ద్వారా జరిగినటువంటి ఒక చట్టం మాత్రమే. ఎందుకంటే సరే babasaheb ambedkar గారిని కాదని దూర్చిరని మీరు అంటారు కదా, మరి babasaheb ambedkar గారు రచించినటువంటి ఆయన సొంత రచనలు ప్రసంగాల పుస్తకంలో ఆ వాల్యూమ్ 17లో క్లియర్గా రాయడం జరిగింది. దాంట్లో నాకు పేజ్ నెంబర్ కూడా గుర్తుండే, మొన్న మర్చిపోయినా నేను, పేజ్ వాల్యూమ్ 17లో ఉంటుంది. క్లియర్గా ఈ యొక్క దేశం దళితులు, ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి దళితులు కనుక విదేశీ మతాలు ఇస్లాం క్రిస్టియానిటీ కనుక వెళ్తే కనుక జాతీయ భావన కోల్పోతారని చెప్పి స్పష్టంగా రాయడం జరిగింది. అదేవిధంగా వాల్యూమ్ 5లో కూడా ఏం రాయడం జరిగిందంటే, ఎవరైతే మతం మారాలనుకుంటున్నారో మారండి, కానీ ఇక్కడ వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో, ఎస్సీలకు రావాల్సినటువంటి బెనిఫిట్ ఏవైతే ఉన్నాయో అవి వదులుకోవాల్సి వస్తుంది, వదులుకోవాలని చెప్పడం జరిగింది.
దానివల్ల ప్రాబ్లం ఏమొస్తుంది? ఇప్పుడు మతం మారిన వాళ్ళు కూడా ఎస్సీ బెనిఫిట్స్ పొందుతుంటే, అంటే ఇంతకుముందు కూడా వాళ్ళు హిందూయిజంలో ఉన్నా కూడా వాళ్ళకు ఆ బెనిఫిట్స్ ఉండేవి. మరి మతం మారిన తర్వాత కూడా అదే కావాలి అనేసి కొంతమంది కూర్చుంటున్నారు. ఇప్పుడు TTD temple గురించి మనం ఉదాహరణ తీసుకుందాం.
Yes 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 yes
అక్కడ కొంతమంది మతం మారిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎస్సీ సర్టిఫికేట్ మీద కూడా కొంతమంది చలామణి అవుతున్నారు.
yes. అయితే దీంట్లో అన్న, దీంట్లో ఎవరు ఏ మతం అన్న తీసుకొనియండి, మాకేం బాధ లేదు. ఆర్టికల్ 25 రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ద్వారా అందరికీ ఫ్రీడమ్ ఆఫ్ religion ఉంది, మత స్వేచ్ఛ ఉంది. మీకు నచ్చిన మతాలలో పోండి, మీకు నచ్చినట్టు ఊరేగిండి, మాకేం బాధ లేదు. కాకపోతే మేమేమంటున్నామంటే ఈ రాజ్యాంగంలో ఏ వర్గం వారికి ఏ అవకాశం ఇవ్వాలా, ఎస్సీలకు ఏం అవకాశం ఇవ్వాలి, బీసీలకు ఏం అవకాశం ఇవ్వాలి, ఎస్టీలకు ఏం అవకాశం ఇవ్వాలి, ఏ వర్గం వారికి ఏ అవకాశాలు ఇవ్వాలనేది క్లియర్గా స్పష్టంగా babasaheb ambedkar గారు ఆ రోజు ఉన్నటువంటి మేధావి వర్గం అందరితో కలిసి కూర్చొని ఈ కరెక్ట్గా ఎవరికి ఏమి ఇవ్వాలనేది పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మతం మారినటువంటి వాళ్లకు ఎందుకు ఇవ్వద్దు అని అంటున్నామంటే, మీకు సింపుల్గా అర్థమయ్యే సింపుల్ భాషలో అర్థమయ్యేటట్టు చెప్తా ఏంటంటే, ఎస్సీలకు ఎస్సీ కార్పొరేషన్స్ ఉంటాయి,
అవును.
మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్స్ ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు మతం మారిన వాళ్ళు మైనార్టీ కిందకి వస్తారు కదా. ఎస్సీలకు ఎస్సీ కమిషన్ ఉంటుంది, అంటే వాళ్ళకు బిజినెస్లకు ఏమో కార్పొరేషన్ లోన్స్కి వగేరా ఏమైనా న్యాయం జరగాలి, ఏమైనా అన్యాయం జరిగింది న్యాయం జరగాలి, ప్రభుత్వం పట్టించుకుంటలేదు, కింద యంత్రాంగం పట్టించుకుంటలేదు, ఎస్సీ కమిషన్ పోవాలి. ఎస్సీలకు ఎస్సీ కమిషన్ ఉన్నట్టు మైనార్టీలకు మైనార్టీ కమిషన్ ఉంది, అది జాతీయ స్థాయిలో ఉంది, రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. ఎస్సీలకు ఎస్సీ గురుకులాలు ఉన్నట్టు మైనార్టీలకు మైనార్టీ వెల్ఫేర్ హౌసెస్ ఉన్నాయి, వెల్ఫేర్ సిస్టమ్ వెల్ఫేర్ గురుకులాలు ఉన్నాయి.
ఎస్సీలకు ఎస్సీ రిజర్వేషన్స్ ఉన్నట్టు మైనార్టీలకు ఇప్పుడు ఆల్రెడీ రిజర్వేషన్ లేని వర్గమే లేదు ఈరోజు భారతదేశంలో.
హ్మ్.
ఈడబ్ల్యూఎస్ ద్వారా అందరికీ మైనార్టీలు, అగ్రవర్ణాలు అందరికీ కూడా రిజర్వేషన్లు వచ్చినాయి.
హ్మ్.
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10%లో ఈరోజు ఉన్నటువంటి మైనార్టీలు లేరా? అందరు ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వర్తిస్తారు కదా అగ్రవర్ణాలతో పాటు. అదేవిధంగా బీసీసీ జనాభా ప్రాతిపదిక ఎంత శాతం మతం మారినరు ఎస్సీలకి వెళ్ళి, ఇది కేవలం ఎస్సీలకే వర్తిస్తుంది. బీసీసీ అనేది క్రైస్తవులు అందరికి వర్తించదు. ఎస్సీలలో నుంచి క్రైస్తవులకు మాత్రం వెళ్ళినటువంటి వాళ్లకు బీసీసీ కోటా కింద 1% రిజర్వేషన్ ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే జనాభా పరంగా వాళ్ళు చూపించుకున్న జనాభా ఎంత అంటే 1.5% మాత్రమే. 1.5% జనాభాకి 1% రిజర్వేషన్ సరిపోదా?
హ్మ్.
ఈరోజు నేనేమంటున్నానంటే ఎవరికి ఎక్కడ రావాల్సిన అవకాశాలు అక్కడ దక్కుతున్నాయి.
హ్మ్.
అదేవిధంగా మీరు చూడండి, ఆర్టికల్ 30 ద్వారా మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో right to minority education institute పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది. అంటే మైనార్టీస్ సంబంధించి ఇప్పుడు షాదాన్ కాలేజ్ కానీ, మనకు ఈ సెయింట్ ఆండ్రూస్, సెయింట్ మన ఆల్ఫాన్స్ వగైరా వగైరా పేర్లతో ఉంటాయి.
సెయింట్ ఫ్రాన్సిస్ అనేసి, యాహ్!
అంటే సెయింట్ ఫ్రాన్సిస్, చాలా మైనార్టీ ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి మనం.
హ్మ్.
అంటే క్రైస్తవులకు సంబంధించి కానీ ముస్లింలకు సంబంధించి కానీ చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఇన్స్టిట్యూషన్స్లో రూల్ ఏముందంటే యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి ఇన్స్టిట్యూషన్స్ అనేటివి నడుస్తాయి వాస్తవానికి.
హ్మ్.
అంటే దాంట్లో పార్షల్ ఫండ్స్ ఉంటాయి. ఏ ఇన్స్టిట్యూషన్ కైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఫండ్స్ వస్తే ఆ యొక్క ఇన్స్టిట్యూషన్లో ఖచ్చితంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ఉండాలి.
హ్మ్.
మరి అక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఉందా?
హ్మ్.
లేదు. 85% వాళ్ళు మైనార్టీలకు మాత్రమే ఇచ్చుకుంటారు అక్కడ ఆ యొక్క ఇన్స్టిట్యూషన్స్లో. మరి అక్కడ మీరు సోషల్ వెల్ఫేర్ గురుకులాలలో, ఎస్సీ రిజర్వేషన్లలో, ఎస్సీలకు సంబంధించినటువంటి రాజకీయ ఉద్యోగ అవకాశాలలో అన్నిట్లలో కూడా మాకు పొత్తు కావాలంటారు కదా.
హ్మ్.
మరి మైనార్టీ ఇన్స్టిట్యూట్లలో ఎంతమంది ఎస్సీలకు 15%, ఎంతమంది ఎస్టీలకు 7%, ఎంతమంది బీసీలకు 27% ఇస్తున్నారు?
హ్మ్.
ఇస్తలేరు కదా. అక్కడ మరి అవకాశాలు ఇక్కడ అక్కడ బెటర్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది కదా.
ఇవ్వట్లేదంటారా? హ్మ్.
ఒక గవర్నమెంట్ స్కూల్ కన్నా minority educational institutions, private institutions అవి ఈక్వల్ టు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ఇవ్వరు కదా, ఇవ్వట్లేదు.
హ్మ్. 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 ఇవ్వట్లేదా? హ్మ్. హ్మ్.
వాళ్ళు మైనార్టీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో 85% reserve to for only for minorities, 15% ఎవరికన్నా వాళ్ళు ఇవ్వాలంటే ఇస్తారు అదర్ దాన్ మైనారిటీస్.
హ్మ్. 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 హ్మ్.
మరి దాంట్లో ఎందుకు కంచంలో, ఆ కంచంలో ఎందుకు మాకు పొత్తిస్తలేరు?
హ్మ్.
మా కంచంలోనేమో మీరు ఇల్లు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయి కూడా ఈ కంచంలోనే తింటా అంటారు.
హ్మ్.
మరి మాకెందుకు అక్కడ కంచంలో పొత్తిస్తలేరు?
హ్మ్.
ఎస్సీలకు సంబంధించి సమాధులు ఉంటాయి.
హ్మ్.
ఎస్సీలకు సంబంధించిన సమాధులు ఒకవేళ ఒక క్యాండిడేట్ మేము ముస్లింలా మారినా కూడా ఎస్సీ రిజర్వేషన్ మాకు వర్తిస్తుంది, క్రైస్తవులుగా మారినా కూడా ఎస్సీ రిజర్వేషన్ మాకు వర్తిస్తుంది అనేటటువంటి వ్యక్తులు మరి ఈరోజు క్రైస్తవ బొందగడ్డలలో ఒక హిందూ ఎస్సీకి స్థానం ఇస్తారా?
లేదు.
ముస్లిం బొందగడ్డలలో ఒక హిందూ ముస్లింకి స్థానం ఇస్తారా?
లేదు.
ఒక హిందూ ఎస్సీకి స్థానం ఇస్తారా? ఇవ్వరు. మరి మీ కంచంలో మాత్రం మమ్మల్ని తిన్నిస్తలేరు, మా కంచంలో మీకు పొత్తు ఎట్లు ఇస్తాం?
హ్మ్.
అట్ the same time ఇందాక నేను చెప్పినటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి వాళ్ళకు ఒక మంచి అవకాశం ఉంది ఆర్టికల్ 30 ద్వారా.
హ్మ్.
భారత రాజ్యాంగం ఎప్పుడో రాజ్యాంగం రచించినప్పుడు నుంచే వాళ్ళకి అవకాశం ఉంది.
హ్మ్.
ఆ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది compare to government schools and colleges.
హ్మ్.
ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దళిత పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మోస్ట్ ఆఫ్ the 80% వాళ్ళందరూ కూడా పల్లెల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కళాశాలల్లో చదువుతున్నారు. ఈ క్వాలిటీ అనేది నీ కాన్వెంట్ స్కూళ్ళల్లో నీ మతపరమైనటువంటి కట్టుకున్నటువంటి నీ ఆర్టికల్ 30 ద్వారా కట్టుకున్నటువంటి నీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్నటువంటి విద్యార్థితోటి ఈ క్వాలిటీ మ్యాచ్ చేయగలుగుతుందా? నువ్వు అగ్రవర్ణం ఒకటే స్థాయిలో చదువుతున్నారు, ఒకటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుంది, ఒకటే ఆపర్చునిటీస్ వస్తున్నాయి. నీకు చేతనైతే అగ్రవర్ణాల పిల్లతో పోటీ పడదప్ప, మళ్ళీ వీడితో నా వాడితో నాకు బక్క చిక్కిపోయిన పోటీ పడతా అంటే ఎంతవరకు న్యాయం? అసలు వాడికి మరి కంప్లీట్ చేయలేనప్పుడు వాడికి జాబ్ వస్తుందా? ఏ దేంట్లో కంప్లీట్ చేయగలుగుతాడు? అవకాశం ఎట్లా వస్తుంది? అక్కడ మేము మళ్ళీ వెనుకబడ పోవాల్సి వస్తుంది. ఇది మా పోరాటం. మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాం, నీకు నచ్చిన మతంలో పో, నచ్చిన మతం స్వీకరించు, దేంట్లోనా పో, మేము కాదంటలేం. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇది ఒక కుట్ర. ఈ భారతదేశంలో దళితులను తొక్కడానికి ఒకప్పుడు అగ్రవర్ణాలు ఎట్లయితే చేసిర్రో, ఈరోజు మతం మారినటువంటి వాళ్ళు కూడా అదే రకమైనటువంటి కుట్ర చేస్తున్నారు. వీళ్ళు కూడా మనవాదులుగానే బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం దీన్ని.